Praise the Lord. ఈ gunupudi's evangeline vioce కి మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసిన మీ అందరికీ కూడా నా ధన్యవాదాలు. షేర్ చేసిన మీ అందరికీ కూడా నా వందనాలు చెల్లించుకుంటున్నాను. ఈ రోజున వాక్య భాగంలో చూసుకుంటే మరి సర్వ సృష్టికర్త అయిన దేవుడు శ్రేష్టమైన జీవితాలతో కూడిన జీవితం అనేది ఆదాము హవ్వమ్మకిస్తే వారు దేవుని యొక్క మాటకు అవిధేయత చూపించి మరి మోసపరిచే దురాత్మల మరి అపవాది యొక్క మాటకు లోబడి మోసపరచబడి మరి పాపం చేశారని ఒప్పుకున్నారు. దేవునికి స్తోత్రం. దాని ద్వారా వారి జీవితంలోకి పాపము శాపం అనేది వచ్చిందని, మరణం అనేది సంప్రాప్తమైన అంశాలు మరి రాబోయే భాగాల్లో తెలుసుకుంటాం. ఈ రోజున అపవాదికి వచ్చిన శిక్ష ఏంటి అనేది తెలుసుకుంటూ ఉన్నాం. అందులో భాగంగా చూసుకుంటే అపవాది దేవుని ధిక్కరించే కార్యాలు అంటే ఈ రోజున దేవుని యొక్క శక్తి ఏంటో తెలుసు, మహిమ ఏంటో తెలుసు, ఆయన ఔన్నత్యమైన దివ్యమైన గొప్పతనం ఏంటో కూడా అపవాదికి తెలుసు. అన్ని తెలిసినా సరే అపవాది ఏం చేసిందండి, మరి దేవుని ధిక్కరించి దేవుణ్ణి మరి ఆయనతో పాటు ఉండే భాగ్యాన్ని అంటే ఆయన సింహాసనాన్ని ఆశించింది, అలాగే ఆయన యొక్క స్తుతులను ఆశించింది. మరి ఆయనకి చెందవలసిన స్తోత్రములు తనకి కూడా వస్తే బాగుండని చెప్పి మరి ఆశించి మరి ఆ యొక్క పరలోక రాజ్యం నుంచి త్రోసివేయబడినట్లుగా యెషయా మరి 14వ అధ్యాయం 13 నుంచి 16 వచనాలు చదువుకుంటే మరి చక్కగా మనకు తెలుస్తుంది. ఈ వచనాలన్నీ కూడా మీకు దేవదూతల సృష్టిలో వివరించడం జరిగింది. ఖచ్చితంగా చక్కగా ఈ యొక్క అంశాలన్నీ కూడా ఈ ఛానల్ ద్వారా మీరు వీక్షించండి, దేవుని యొక్క జ్ఞానమును పొందుకోండి. ప్రార్థన చేసుకుని దేవుని యొక్క వాక్యంలోకి వెళ్దాం. ప్రార్థన. యేసయ్యా, గొప్ప దేవుడానికి వందనాలు. శ్రేష్టమైన జ్ఞానమును అందించి సూటిగా తేటగా మీ ప్రజలతో మీరు మాట్లాడమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థన సమర్పించుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రైజ్ లార్డ్, ప్రైజ్ లార్డ్ అండి. ఈ రోజున సర్వసృష్టికర్త అయిన దేవుడు మరి అపవాదికి విధించిన శిక్షలో భాగంగా చూసుకుంటే ఏ స్త్రీనైతే నువ్వు వాడుకొని అంటే మరి ఈ హవ్వమును మోసపరిచి అంటే ఏ స్త్రీ ద్వారా అయితే ఈ యొక్క లోకంలోనికి మరణాన్ని తీసుకువచ్చేవో నేను అదే స్త్రీ ద్వారా అంటే ఆ స్త్రీని వినియోగించుకొని అంటే కన్య మరియ గర్భం ద్వారా మరి లోక రక్షకుడిని ఈ యొక్క లోకానికి మరి ప్రభువైన యేసుక్రీస్తుగా ఈ లోకానికి సర్వసృష్టికర్త దేవుడు తన కుమారుని ఈ లోకానికి పంపించడం జరిగిందని. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మత్తయి సువార్త 1వ అధ్యాయం 21, 22, 23 వచనాలు మనం చదువుకున్నాం. అంటే మరి మనందరి పాపములో కూడా క్రయ విమోచన ధనముగా మరి ఆయన మరి ఆ రక్తాన్ని ఆ కల్వరి సిలువలో మనందరికీ కూడా మరి ఆయన రక్త ప్రోక్షణ గావించారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంటే సర్వ సృష్టికర్త అయిన దేవుడు నీ పట్ల నా పట్ల ఎంతో బాధ్యత కలిగిన తండ్రిగా ఉన్నారండి. ఈ రోజున దేవాది దేవుడు ఏది చేసినా సరే మన మేలు కొరకు, మహిమ కొరకు, మంచి కొరకు, ఆయన ఔన్నత్యమైన ప్రేమను సంపాదించుకోవడానికి, ఆయనతో నిత్యము ఉండే భాగ్యాన్ని మనం కోల్పోకుండా ఉండడానికి దేవుడు మన పట్ల కొన్ని నిబంధనలు, షరతులు అనేవి ఇస్తారు. దానిలో భాగంగా ఆదాము హవ్వమ్మకి ఏం చేశారు?
మీరు ఈ యొక్క వృక్షఫలంలో ఈ యొక్క మంచి చెడ్ల తెలివినిచ్చు వృక్షఫలాన్ని మీరు తినకూడదని ఆజ్ఞనిచ్చారు. కానీ వారు ఏం చేశారు? దేవుని యొక్క మాటకు అవిధేయత చూపించి వారు దేవుని ధిక్కరించారు. దేవుని యొక్క మాటకు అవిధేయత చూపించారు. దేవుని యొక్క మాటను నిర్లక్ష్యపరిచారు. ఈ యొక్క స్థితి ఎవరి ద్వారా వచ్చింది? అపవాది ద్వారా. కాబట్టి అపవాదికి ఎంత శిక్ష? వీరికి తెలిసి తెలియదు దేవుని యొక్క మహిమ ఏంటో, గొప్పతనం ఏంటో, ఆయన ఘనత ఏంటో తెలియదు. అందువలన వారికి వచ్చిన శిక్ష ఏంటో మరి తర్వాత భాగాల్లో తెలుసుకుందాం. కానీ అపవాదికి వచ్చిన శిక్ష ఏంటండి? దేవుని యొక్క అంతటి గొప్ప స్థితి తెలిసి కూడా ఆయన ఎవరు సమీపింపరాని తేజస్సులో అమరత్వం కలిగిన దేవుడుగా ఆయన ఉన్న ఆ దివ్యమైన శక్తిని, ఆయన గొప్పతనాన్ని తెలిసి కూడా అపవాది మరి దేవుని ధిక్కరించే కార్యములు చేసి పరలోక రాజ్యం నుంచి వాడు వాడి యొక్క అనుచరులందరూ కూడా త్రోసివేయమన్నట్లుగా మరి మనం కొన్ని వాక్యాల్లో తెలుసుకున్నాం దేవదూతల సృష్టిలో. అంటే ఈ రోజున అపవాది అన్ని తెలుసు కూడా మరి దేవుని ధిక్కరించే కార్యం ఎందుకు చేస్తున్నాడు అంటే దేవునితో తనను సమానంగా ఎంచుకోవాలి, ఆయన స్తుతించేవారు కావాలి, ఆయన్ని ఆరాధించేవారు కావాలని. అంటే దేవుని యొక్క సింహాసనాన్ని కోరుకొని దేవుని యొక్క స్తుతులను కోరుకున్నాడు. కాబట్టి దేవుడు మరి అపవాదిని ఏం చేస్తున్నారండి? గొప్ప కఠినమైన ఒక శిక్ష. అంటే ఈ రోజున అన్ని తెలిసిన వాడికి ఎక్కువ దెబ్బలు అన్నట్లుగా, అంటే దేవుని గురించి అన్ని తెలిసి కూడా దేవుని ధిక్కరిస్తున్నావు కాబట్టి నువ్వు నరకంలోకి యుగయుగాలు కూడా మరి అగ్ని గంధకములతో మరి కాలిపోతూ యుగయుగాలు కూడా మరణానికి అప్పగించే స్థితిని అపవాదికి శిక్షగా విధించడం జరిగింది. నీవు ఏ మరణానికైతే అప్పగించావో ఆ మరణం ద్వారా నా బిడ్డలు నా నుంచి దూరం చేసావు కదా అని చెప్పి సంతోషిస్తున్నావు కదా, ఆ మరణం నుంచి నా బిడ్డలను తప్పించి మరి లోక రక్షకుడైన యేసుక్రీస్తు ద్వారా మన బిడ్డలందరికీ కూడా, అంటే నా బిడ్డలందరికీ కూడా మరి పాప విమోచన క్రయధనముగా నా ప్రియ కుమారుడు ఆయన రక్తాన్ని ఆ కల్వరి శిలువలో ప్రోక్షిస్తాడు. అప్పుడు ఈ ప్రజలందరికీ కూడా పాప విమోచన మరి కలుగుతుంది. ఈ రోజున మోక్ష మార్గం అనేది ఏదైనా ఉన్నదా అంటే యేసయ్యే మార్గం, సత్యం, జీవం. ఆ పరలోక రాజ్యానికి చేరాలంటే యేసు ఒక్కడే మార్గం. ఈ రోజున ఏ యొక్క విగ్రహారాధన చేసినా, ఏ యొక్క చెట్టు చేమ పుట్టు పురుగుని నమ్ముకున్నా, లేకపోతే వేటిని అనుసరిస్తున్నా, ఏ పాపమైన క్రియలో జీవిస్తున్నా, ఏ వ్యర్థమైన జీవితాలు జీవిస్తున్నా వాటి ద్వారా మనకి మోక్షం ఉండదు. వాటిని అనుసరించేవారు అంటే ఏ విగ్రహాలు పూజిస్తున్నావో ఆ విగ్రహ సంబంధమైన స్థితిలోనే నీవు ఉంటావు. అవి ఎక్కడికి వెళ్తాయి, వాటి ప్లేస్ ఎలా ఉంటుందో వాటిని అనుసరించేవారు, వాటిని ప్రేరేపించి చేసిన శక్తులు, అపవాది శక్తులు అవి ఎక్కడుంటాయో మీరు కూడా అక్కడే ఉంటారు. కానీ ఎవరైతే సర్వసృష్టికర్తన దేవుని నమ్మి అనుసరిస్తారో, ఆయన ప్రియ కుమారుని ఎందరైతే అంగీకరిస్తారో, యేసయ్య సొంత రక్షకుడని ఎవరైతే నమ్మి బాప్తిసం పొందుతారో, మరి మార్కు సువార్త 16వ అధ్యాయం 16లో ఉంటుంది కదా, నమ్మి బాప్తిసం పొందిన వాడు రక్షణ, నమ్మని వారికి శిక్ష విధింపబడును. నమ్మిన వారిలో అనేకమైన అద్భుత ఆశ్చర్యమైన కార్యాలు దేవుడు చేస్తానని వాగ్దానం సెలవిస్తున్నాడని దేవునికి స్తోత్రం. ఈ రోజున యేసయ్య సొంత రక్షకుడని నమ్మితే నీకు నిత్య మోక్షం. ఈ రోజున నీవు నశించి నరకానికి వెళ్ళడం దేవుని చిత్తము కాదని ఆయన ఆదిలోనే ఆదికాండం 3వ అధ్యాయం 14-15 వచనంలో మరి ఆయన అపవాదికి ఒక శాపాన్ని పెట్టారు. నీ యొక్క తలను చితక తొక్కే, అంటే మరణానికి అప్పగించి నువ్వు సంతోషిస్తున్నావు కదా నా బిడ్డల్ని, ఆ మరణం నుంచి తప్పించి ఆ మరణాన్ని చితక త్రొక్కే ఒక రక్షకుడి లోకానికి వస్తాడు. ఆ మరణపు ముళ్ళును విరిచి తిరిగి మూడో దినమున ఆయన లేచి ఆ సజీవుడై ఆ యొక్క పరలోక రాజ్యానికి ఒక మార్గము, ద్వారముగా ఆయన ఉంటాడు. ఆ మార్గం ద్వారానే ప్రజలందరూ కూడా మరి ఆ రక్షకుని వెంబడించడం ద్వారా మరి తండ్రి యొద్దకు వెళ్తారనే సత్యాన్ని మరి ఈ యొక్క ఆదికాండం 3వ అధ్యాయం 14, 15 వచనాలు ఆయన పొందుపరచడం జరిగింది. ఈ రోజున మనందరి పాపములకు క్రయ విమోచన ధనంగా ఎవరున్నారండి? సర్వ సృష్టికర్తన దేవుడున్నారు. కాబట్టి ఈ రోజున మనము మన పాపములను ఒప్పుకొని విడిచిపెట్టాలి. ఈ రోజున ఏ పాపము చేసినా సరే, అంటే ఈ రోజున ప్రజలు ఎలా ఉన్నారంటే, మేము అనేకమైన దాన ధర్మాలు చేస్తున్నాం అంటే ఈ రోజున వారు తెలిసి తెలియని అజ్ఞానంలో మేము అనేకమైన దేవీ దేవతలను పూజిస్తున్నాము, అనేకమైన మా పితరులు ఆచరించిన ఆచారాలతో కూడిన భక్తి జీవితాన్ని కలిగిన మేమెందుకు మోక్ష మార్గాన్ని చేరుకోలేము అని అనుకుంటున్నారేమో. కానీ ఈ రోజున బైబిల్ గ్రంథం స్పష్టంగా తెలియజేస్తుంది. నిర్గమకాండం 20 అధ్యాయం 3వ వచనం చూసుకుంటే, మరి పైన ఆకాశం అందే కానీ భూమి అందే కానీ భూమి క్రింద నీళ్ళందే కానీ మరి ఏ యొక్క విగ్రహమునైనా ఏ యొక్క స్థితిలో ఉన్న దాన్నైనా మీరు చేసుకోకూడదు. అంటే దేనిని కూడా చేసుకుని సాగిలపడకూడదు, వాటిని పూజింపకూడదు, నమస్కరింపకూడదు. అంటే రోమా పత్రిక 1వ అధ్యాయం 21, 23 వచనాలు చూసుకున్నా దేవుని ఎరిగిండు దేవుని మరి అంటే స్తుతించకుండా, నమస్కరించకుండా, పూజించకుండా నీవు చతుష్పాద జంతువుల్ని, పురుగుల్ని, పక్షుల్ని పూజిస్తూ ఉంటే దాని ద్వారా నీ పాపాలు పోవు, అలాగే నీకు మోక్షము రాదు. కానీ మోక్ష మార్గం అంటూ ఉన్న దేవుడు ఎవరైనా ఉన్నారన్నా, లేకపోతే పాపంలో విమోచకుడు ఎవరైనా ఉన్నారన్నా ఒక్కడే ఆయన యేసుక్రీస్తు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ఈ రోజున మనకు మోక్షం అనేది కావాలంటే ఎవరిని వెంబడించాలి? మరి యేసయ్యనే వెంబడించాలని. దేవునికి స్తోత్రం. దానిలో భాగంగా చూసుకుంటే మరి ఈ యొక్క ప్రజలు ఏమనుకుంటూ ఉంటారంటే, మేము అనేకమైన దేవీ దేవతలు మా యొక్క ప్రజల పితరుల ఆచారం నుంచి మేము అనేకమైన పద్ధతులు కల్పించుకుని మరి పూజిస్తున్నాం, ఆరాధిస్తున్నాం కదా, మేము కూడా స్వర్గానికి వెళ్తాం, లేకపోతే మేము కూడా మరి శ్రేష్టమైన జీవితాన్ని కలిగి ఉంటాం, మోక్ష మార్గాన్ని పొందుకుంటామని మరి ఒక గ్రుడ్డితనంలో అపవాది మిమ్మల్ని అందరినీ కూడా ఉంచుతున్నాడు. దేవునికి స్తోత్రం. ఇదందరూ మరి ఇది మీరందరూ కూడా గ్రహించాలని స్థితి. మరి ఈ రోజున మరి ఈ సృష్టి యావత్తు కూడా ఎలా చేయబడిన అంశాలను తెలుసుకుంటే ఈ సృష్టిలో ఉండే వాటి ద్వారా మనం మోక్షాన్ని సంపాదించుకోవాలనే అంటే మోక్షాన్ని సంపాదించుకోలేము అనే అంశం నీకు తెలుస్తుంది. అంటే వేటి ద్వారా కూడా మనకి రక్షణ ఉండదు, అంటే వేటి ద్వారా కూడా మోక్షం ఉండదు. మనకి రక్షణ అనేది యేసయ్య ద్వారానే వస్తుంది. మరి ప్రజలు మరి వీటిని అనుసరించడమే కాదు కానీ మేము మంచి వారంగా ఉన్నాం, మేము అనేకమైన ధర్మ కార్యాలు చేస్తున్నాం, మేము అనేకమైన మంచి కార్యాలు చేస్తున్నాం, సత్క్రియలను కలిగి ఉన్నాం కదా, మేమెందుకు మోక్ష మార్గాన్ని లేదా స్వర్గాన్ని మరి మేమెందుకు పొందుకోలేమనుకుంటారేమో. ఈ రోజున మనం ఎంత ఘోర పాపినైనా క్షమించగల దేవుడు మరి యేసయ్య. ఆయనలో ఆయన నమ్ముకున్న వారికి మాత్రమే ఆ పాప విమోచన, ఆ పాపముల నుంచి, శాపముల నుంచి విమోచన. కానీ ఈ రోజున మరి అనేకమైన ధర్మకార్యాలు, మంచి కార్యాలు, సత్క్రియలు చేయడం ద్వారా మేము మోక్షాన్ని సంపాదించుకుంటామనే భ్రమలో అపవాది మిమ్మల్ని ఉంచుతున్నాడు. జాగ్రత్త. ఈ రోజున మరి ఒక గురువు గారు ఉన్నారండి. ఆ గురువు గారు మరి ఒక చేదు దోసకాయ తన శిష్యులకి ఇచ్చి పంపించారండి. గురువు గారు, గురువు గారు, మేము నదుల్లో వెళ్ళి స్నానాలు చేయాలనుకుంటున్నామంటే, సరే నాయన మంచిది, మీరు ఎక్కడెక్కడ మరి పుణ్య స్నానాలు చేసి మీ పాపాలన్నీ పోగొట్టుకోవాలనుకుంటున్నారో మంచిదే, వెళ్ళండి, ఇగో మీతో పాటు ఈ యొక్క చేదు దోసకాయని తీసుకువెళ్ళానని చెప్పి ఒక గురువు గారు, అంటే ఆనాటి కాలంలో ఎలీషా గారి దగ్గర మరి శిష్యులు ఉండేవారు కదా, ఏలియా గారికి ఎలీషా శిష్యుడుగా ఉన్న కాలంలో మరి గురువు శిష్యుల సంబంధాలు ఇలాగే ఉండేవండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అలాగా ఈ గురువు గారు శిష్యులు ఉన్న సమయంలో ఆ శిష్యులు మరి ఏం చేసేవారంటే, మరి ఆ నదుల్లో మునిగితే మరి పుణ్యం వస్తుంది, ఈ నదుల్లో మునిగితే పుణ్యం వస్తుంది అని చెప్పి వారు ఏం చేసేవారంటే, ఆ యొక్క మేము ఇలాగా మరి గంగా నదికో లేకపోతే కృష్ణా నదికో లేకపోతే ఈ గోదావరికో ఇలాగా అనేక నదుల్లో వెళ్ళి మునిగి మా పాపాన్ని మేము పోగొట్టుకోవాలనుకుంటున్నాం కాబట్టి గురువు గారు మమ్మల్ని ఆశీర్వదించని చెప్పి మరి ఆ గురువు గారిని పర్మిషన్ అడిగి వెళ్తున్నప్పుడు ఆ గురువు గారు వారికి ఒక చేదు దోసకాయని ఇవ్వడం జరిగిందండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ చేదు దోసకాయని వారికి ఇచ్చి, నాయన మీరు వెళ్ళే ప్రతి ఒక్క నదిలో కూడా మరి ఈ యొక్క చేదు దోసకాయని ముంచండి, మీతో పాటు అది కూడా మరి దానిలో ఉన్న చేదు పోయేలాగా అది కూడా పవిత్రమయ్యేదేమో అని చెప్పి వారికి ఇచ్చి పంపిస్తే వారు తమతో పాటు ఆ చేదు దోసకాయని తీసుకువెళ్ళి ఏం చేస్తారంటే అన్ని నదుల్లో కూడా మరి పుణ్యస్నానాలు చేసి మరి వారిలో ఉన్న పాపం పోయిందనుకొని చెప్పి మరలా గురువు గారి దగ్గరికి వచ్చి మరి వారికి ఆ గురువు గారికి ఆ చేదు దోసకాయని అందిస్తారండి. ఆ చేదు దోసకాయని మరలా ఆయన గురువు గారు కట్ చేసి, నాయన ఈ యొక్క దోసకాయ మరి ఎలా ఉందో ఒకసారి తినండి అన్నప్పుడు ఆ దోసకాయ చేదుగా ఉంటుందండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి దీన్ని మరి మీరు అనేకమైన నదుల్లో మరి స్నానాలు ఆచరించినప్పుడు మరి ఈ దోసకాయని కూడా మరి ఆ నదిలో మరి ముంచారా అంటే, అవును అవును గురువు గారు, మేము కూడా దాన్ని మాతో పాటే దానిలో ఉన్న చేదంతా పోవాలని దాన్ని కూడా మేము ఆ నీళ్ళలో ముంచామండి. మేము ఎక్కడైతే నదుల్లో మునిగామో అక్కడ దాన్ని ముంచామని చెప్పినప్పుడు దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మంచిది నాయన, మరి దీనిలో ఉన్న మరి అన్ని నదుల్లో ఉన్న మరి అన్ని నదుల్లో కూడా ఈ యొక్క చేదు దోసకాయని మీరు మరి ముంచి తీసుకువచ్చారు కదా, మరి దీనిలో ఉన్న చేదేమైనా పోయిందా అంటే, లేదు గురువు గారు, దీనిలో చేదు అలాగే ఉంది అని చెప్పారంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంటే ఈ రోజున మనలో ఉన్న పాపం అనేది పోవడానికి అనేకమైన సత్కార్యాలు, మంచి కార్యాలు, లేకపోతే మంచి క్రియలు చేయడం ద్వారా, అంటే దాన ధర్మాలు చేయడం ద్వారా కానీ, లేకపోతే మంచి కార్యాలు చేయడం ద్వారా కానీ, అనేకమైన పుణ్య కార్యాలు, పుణ్య స్థానాలు చేయడం ద్వారా మనము మోక్ష మార్గాన్ని సంపాదించుకోలేం. లేకపోతే మనలో ఉన్న పాపాలను పోగొట్టుకోలేమయ్యా. మనలో ఉన్న ఆత్మ అనేది జ్ఞానం కలిగి ఒక వెలుగును చూడాలి. ఆ వెలుగైన దేవుడు ఎవరో తెలుసుకున్నప్పుడు మాత్రమే మనము ఆ మోక్షాన్ని సంపాదించుకుంటామని ఆ యొక్క గురువు గారు చెప్పడం జరిగింది. దేవునికి స్తోత్రం. మరి ఈ లోకానికి వెలుగైన దేవుడు ఎవరండి? సర్వ సృష్టికర్తన యేసయ్య. నేనే మార్గం, సత్యం, జీవం, నా ద్వారానే తప్పితే కూడా పరలోక రాజ్యానికి ఎవ్వడు కూడా మరి చేరలేడు. నేను ఈ లోకమునకు వెలుగై ఉన్నాను. కాబట్టి మీరు కూడా నా యొక్క మీరు కూడా వెలుగు సంబంధులుగా మారాలంటే, ఆ నిత్యము తండ్రితో ఉండాలని మీరు ఏం చేయాలి? ఆ సర్వ సృష్టికర్తన దేవుణ్ణి వెంబడించాలని దేవుడు మనతో ఈ రోజున ఈ రీతిగా మాట్లాడుతున్నారు. అంటే ఈ రోజున మరి ఇస్రాయేల్ ప్రజల కాలంలో వచ్చేసరికి మరి 10 ఆజ్ఞలు వచ్చి, ధర్మశాస్త్రం అనేది వచ్చి, కోడెల యొక్క, గొర్రెల యొక్క, మేకల యొక్క రక్తాన్ని ప్రోక్షించడం ద్వారా ఒక పాపకి రక్త ప్రోక్షణ అనేది జరిగిందా అంటే, మరలా మరలా వారు మరి తప్పిదములు, పాపములు చేయడం ద్వారా మరి దేవుని మరి ఈ స్థితి నుంచి కూడా తీసివేసి ఆ సర్వ సృష్టికర్తను దేవుడు దైవ కుమారుని లోకానికి పంపించి మనందరి పాపముల కొరకు రక్షకుడిని మరి ఇవ్వడం జరిగిందని దేవునికి స్తోత్రం. ఎందరైతే ఆయన నామమును ఒప్పుకొని రక్షణ పొందుకుంటారో వారి పాపములు కడిగి వేయబడి వారు నిత్య మోక్షానికి అర్హులుగా ఉంటారు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఆయన ఏ రీతిగా మరి సర్వ సృష్టికర్త దేవుడు మరి ఏ రీతిగా ఆయన బలి అర్పింపబడి మనకి ఆ పరలోక రాజ్యాన్ని, ఆ మార్గాన్ని ఎలా మనకి ఇచ్చారో తెలుసుకుందాం. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 12 నుంచి ఒకసారి చదువుకుంటే, ఈయనైతే పాపముల నిమిత్తమే సదాకాలము నిలిచి ఒక్క బలిని అర్పించి అప్పటి నుండి తన శత్రువులు తన పాదములకు పాదపీఠముగా చేయబడి వరకు కనిపెట్టుచు దేవుని కుడిపార్శ్వమున ఆసీనుడాయెను. ఒక్క అర్పణ చేత ఈయన పరిశుద్ధపరచబడు వారిని సదాకాలమునకు సంపూర్ణంగా చేసి ఉన్నాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఈయనదే పాపముల నిమిత్తమే సదాకాలము నిలిచి ఒక్క బలిని అర్పించి అప్పటి నుండి, అంటే సర్వ సృష్టికర్తన దేవుడు ఒక్కసారిగా తనను తాను ఆ కల్వరి సిలువలో మరి అప్పగించుకోవడం ద్వారా మరి మన పాపములన్నిటికీ కూడా ఆయన మరి ఒక్కటేసారిగా బలి అర్పించేశారు. ఇక పాపములకు బలి ఉండదండి. ఎందరైతే ఆయన ఆశ్రయిస్తారో ఆ పాపములన్నిటికీ కూడా మరి విడుదల. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. అప్పటి నుండి కూడా, అంటే ఎప్పుడైతే ఆయన బలిగా అర్పించబడ్డారో, ఈ రోజున కోడలు మేకలు వాటి యొక్క రక్తం ద్వారా మనం ఆ బలులు అర్పించడం ద్వారా మరి మోక్షాన్ని చేరుకోలేము. ఆ వాటి అవసరత లేదు. కానీ సర్వ సృష్టికర్తన దైవ కుమారుడి లోకానికి వచ్చి ఒక్కసారిగా ఆయన కల్వరి శిలువలో బలియాగమయ్యారు మన కొరకు, మన పాపముల కొరకు. అప్పటి నుంచి కూడా తన శత్రువులు తన పాదములకు పాదపీఠంగా చేయబడే వరకు కనిపెట్టుచు దేవుని కుడిపార్శ్వమున ఆశీనుడు ఆయన. దేవునికి స్తోత్రం. ఒక్క అర్పణ చేత అయినా పరిశుద్ధపరచబడి వారిని సదాకాలము సంపూర్ణంగా చేసి ఉన్నాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా.
ఒక్క అర్పణ చేత, అంటే తనను తాను ఒక్క బలి అర్పణగా మరి ఆయన దేవునికి సమర్పించుకొని మనందరి పాపముల కొరకు క్రయ విమోచన ధనముగా ఆఖరి రక్తబొట్టు వరకు కూడా ప్రియ కుమారుడైన సర్వ సృష్టికర్తైన యేసయ్య ఆ కల్వరి సెలువులో రక్తాన్ని కార్చి మనందరి పాపముల కొరకు క్రయధనం చెల్లించారు. మరి ఆయన రక్తాన్ని ఆశ్రయించి రక్షణ పొందుకొని ఆయనే నిజదేవుడని ఎవరైతే నమ్ముతారో మోక్ష మార్గంలో ఆయన ద్వారా మనం ఆ తండ్రి రాజ్యానికి వెళ్తాం. కాబట్టి ఎప్పుడైతే మనం ఆదిలో పోగొట్టుకున్నామో నిత్యము దేవుడితో ఉండే స్థితిని, మరి ఆ నిత్యము దేవునితో ఉండే మరలా ఆ భాగ్యాన్ని మనం నీవు నేను ప్రతి ఒక్కరము కూడా పొందుకోవాలంటే ఈ రోజున ఏ మార్గము లేదు, ఆ సర్వ సృష్టికర్తన యేసయ్య ఒక్కడే మార్గం. కాబట్టి ఆయన అనుసరించినప్పుడు మనం మన పాపముల నుంచి విమోచన. కాబట్టి ఈ రోజున మనం ఎన్ని సత్కార్యాలు చేసినా, ఎన్ని మంచి కార్యాలు, ఎన్ని దాన ధర్మాలు చేసినా, ఎన్ని పుణ్యస్నానాలు చేసినా వాటి ద్వారా మనలో ఉన్న పాపాన్ని కానీ మరి మనలో ఉన్న శాపాన్ని కానీ తొలగించుకోలేం. దాని ద్వారా మోక్షం అనేది రాదు అనే సత్యాన్ని మరి ఈ రోజున మీకు తెలియజేస్తున్నాను. కాబట్టి ఈ రోజున ఆదికాండం 3వ అధ్యాయం 14, 15 వచనాల ద్వారా మరణపు ముళ్ళను విరిచిన సర్వసృష్టికర్తన యేసయ్య ద్వారా మాత్రమే మనకు మోక్ష మార్గం అనేది దేవుడు ఈ ఆదికాండం మరి 3వ అధ్యాయం 15వ వచనంలో మరి అపవాదికి శిక్ష విధించి యుగయుగాలు కూడా అపవాదికి అగ్నిగుండంలో త్రోసివేయబడి కటిక బిలంలో బంధించి అగ్నికి పాత్రగా మరి అగ్నికి ఆహుతయ్యే స్థితిని మరి అపవాదికి విధిస్తే, మనల్ని అయితే దేవుడు ఎంతో ప్రేమించి నశించిపోతున్న మన జీవితాలు వెదక్కుంటూ రక్షించి మనలో ఉన్న ప్రతి పాపాన్ని కూడా మనం ప్రభు యొక్క రక్తంలో కడుక్కున్నప్పుడు మనకు మోక్ష మార్గమైన యేసయ్య ద్వారా నిత్యము ఆ ప్రభుతో ఉండే కృప, తండ్రితో నిత్యము జీవించే జీవితం మనందరికీ కడిగి మరి మనందరికీ కూడా దేవుడు ఇచ్చిన గొప్ప గిఫ్ట్, భాగ్యం. అట్టి ధన్యత నీవు నేను పొందుకోవాలని దేవుడు ఆశించున్నాడు. కాబట్టి ఈ రోజున ఈ సత్యమైన మాటలన్నీ కూడా నీ జీవితంలో అవలంబించుకో, దేవుని శ్రేష్టమైన ఆశీర్వాదాలు పొందుకో. ప్రార్థన. యేసయ్య గొప్ప దేవుడా, నీకు వందనాలు. నీ ప్రజలతో మాట్లాడిన విధానం బట్టి వందనాలు. శ్రేష్టమైన జ్ఞానంతో నీ బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. పాపము విమోచకుడు, రక్షకుడు నీవే, మోక్ష మార్గం నీవే. ఈ సత్యాన్ని బిడ్డలందరూ కూడా తెలుసుకునేలాగా సహాయం చేయమని యేసు పరిశుద్ధనామమున ప్రార్థన సమర్పించుకుంటున్నాం తండ్రి, ఆమేన్. Praise the Lord.